Khammam జిల్లా సత్తుపల్లి పట్టణంలోని తామర చెరువుకు భారీ వర్షాల కారణంగా వరద నీరు చేరడంతో అలుగు ఉధృతంగా పారుతుంది. చెరువులో పోసిన చేపలు అలుగునీటి నుండి చేపలు వస్తున్నాయని గమనించిన కొందరు ఇండ్లల్లో వాడే దోమతెర, పశువుల పాకలో వాడే పెద్ద దోమతెరలు, దోమల టెంట్లు, చీరలను తీసుకువచ్చి ప్రవాహానికి ఎదురుగా ఉంచి పోటీలు పడుతూ నిరీక్షిస్తూ ఉత్సాహంగా వానకు తడుస్తూ చేపలు పడుతూ ఆనందాన్ని పొందుతున్నారనడంలో అతిశయోక్తి లేదు. అలుగుపారే చివరి వరకు జనం ఉన్నారు. అంటే చేపలు ఎలా అయినా పట్టి తినాల్సిందే అన్న దృఢ సంకల్పం కనబడుతుంది అక్కడి జనాల్లో. చాలా కాలం తర్వాత ప్రవహిస్తున్న అలుగునీటిని వీక్షిస్తూ చేపలు పడుతూ సమయాన్ని గడుపుతున్నారు. రైతులు నీటి ప్రవాహానికి పంటలు మునుగుతున్నాయని ఒకవైపు బాధపడుతుంటే చేపలు పడుతూ ఆనందాన్ని పొందుతున్నారు కొందరు జనం. అక్కడికి వచ్చిన కొందరు ఈ వింతను చూస్తూ ఏదేమైనా చేపల రుచి వేరులే అనుకుంటూ సరదా సన్నివేశాన్ని గమనిస్తున్నారు.
లేదా? లేదా?